హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు ఎండాకాలం కదండి, అన్నీ చేసి పెట్టుకుంటే మనకు చినుకులు పడితే బయటికి వెళ్ళే అవసరం ఉండకుండా చక్కగా అన్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, రేపు నుంచి వచ్చేది వర్షాకాలం కాబట్టి మనం ఒకటి ఒకటి చేసి పెట్టుకుంటే అన్నీ ఇంట్లో ఉంటే చక్కగా వంట అనేది ఈజీగా సులువుగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే మసాలాలు ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా. ఈ ధనియాలు నేను అర కేజీ ధనియాలు తీసుకున్నానండి. ఇది నాకు ఒక మూడు నెలలు నాలుగు నెలలు అలా వచ్చేస్తుంది. అది చక్కగా ఇవి వేపేసి పక్కన పెట్టుకున్నాను. ఒక నూట యాభై గ్రాములు జీలకర్ర తీసుకున్నాను. ఈ జీలకర్ర పొడి ధనియాల పొడి రెండు నెలలు మూడు నెలలు వచ్చేస్తుందండి. చక్కగా మనం వంట చేయాలంటే అన్నీ దగ్గర పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది కదండి. అందుకని నేను ఎప్పుడు ఇలా చేసి పెట్టుకుంటాను. తర్వాత ఇంకోటండి, ఒక్కొక్కసారి పచ్చి మసాలా కూడా చేస్తాను. పచ్చి మసాలా ఏంటంటే మనం ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగ, యాలక్క, చెక్క అన్నీ వేసి మిక్సీ కొట్టేస్తానండి. ఆ గసగసాలు వేసింది గ్రేవీ కర్రీస్కి చాలా బాగుంటుంది అనమాట అండి. చికెను, మటను, ఏమన్నా లివర్స్ ఇలాంటివన్నీ గ్రేవీ కర్రీ చేస్తాను కదా, అలా చేసినప్పుడు నేను ఆ పచ్చి మసాలా వేసుకుంటానండి. లేదు ఒక్కొక్కసారి ఒకలా చేస్తాను కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేరే వేరేగా సపరేట్గా వేసుకుంటాను. వంట అనేది ఎప్పుడూ ఒకలాగే చెయ్యం కదా, ఒక్కొక్కసారి ఒక్కో రకంగా చేస్తాం. దాన్ని బట్టి నేను వేసుకుంటానన్నమాట. అందుకని ప్రతిదీ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటాను. ఒక ధనియాల పొడి, ఈ జీలకర్ర పొడి అయిపోయిన తర్వాత గరం మసాలా కొద్దిగా ఒక ముప్పై ఎన్నో ఉంటాయి యాలకులు, యాలకులు కాదు అది లామొగ్గలు, తర్వాత కొద్దిగా చెక్క, ఒక పదో పన్నెండో యాలకులు, కొంచెం షాజీరా, కొంచెం ఏంటది స్టార్ ఆనియన్ కొద్దిగా, దాంట్లో చిన్నది జాజి పువ్వు అంటాం కదా, చిన్ని రెక్కేసాను, కొంచెం మంచి స్మెల్ వద్దని. ఏమీ కాదు, చెక్క, లవంగ, యాలకు, ఒక స్టార్ ఆనియన్, చిన్నది జాజి పువ్వు అనమాట, చిన్నది, చిన్న కప్పుడు ధనియాలు, చిన్న కప్పుడు జీలకర్ర. ఎందుకంటే ఇది రా స్మెల్ రాకుండా ఉండాలంటే కంపల్సరిగా కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇవి అంత క్వాంటిటీగా లెక్క ఏమీ కాదు. తర్వాత ఒక కప్పు నిండా కస్తూరి మేతి వేసాను. ఆ కస్తూరి మేతితో ఈ ఈ గరం మసాలా ఎందులో వేసినా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. కానీ కొద్దిగా ఒక హాఫ్ స్పూను, పావు స్పూను వేసుకుంటే సరిపోద్ది మనం వండుకునే దాన్ని బట్టి. మనం కేజీ చికెన్ వండామనుకో, ఒక చిన్న పెద్ద చిన్న స్పూన్ వేసుకోవచ్చు. అదే హాఫ్ కేజీ వండితే హాఫ్ స్పూను, పావు కేజీ వండితే పావు స్పూను.
కానండి కూరలో వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కస్తూరి మేతి వేయడం వల్ల ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. అది వేయడం వల్ల చెడ్డ ఏమీ కాదు, ఘాటు ఏమీ కాదు. అది ఒక ఆకే కాబట్టి మనకి అది ఏమి చెడ్డ చేయదు, చాలా మంచిదనమాట. నేను ఎప్పుడు ఒక్కొక్కసారి ఇప్పుడు కొన్ని గసగస కొన్ని ధనియాలు కొంచెం జీలకర్ర వేయకపోయామనుకో మరీ ఘాటు ఎక్కువగా రా స్మెల్లా ఉంటుంది. అందుకు కంపల్సరిగా కొద్దిగా గస కొద్దిగా ధనియాలు కొంచెం జీలకర్ర వేయాలి ఎప్పుడు గరం మసాలా చేసినాని. ఇప్పుడు అది అయిపోయింది కదా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక వంద గ్రాముల అల్లం వంద గ్రాములు వెల్లుల్లి వేసుకున్నాను. తొందరగా ఒక పదిహేను రోజులు ఇరవై రోజులకి అయిపోతుంది నాకు ఇది. ఇది ఫ్రెష్గానే ఒక ఇరవై రోజులకి పదిహేను రోజులకి లేదంటే కంపల్సరిగా అంటే ఒక నెలకే తప్ప అంతకుమించి ఎక్కువ రోజులు పట్టను. కాకపోతే ఉన్నవి పొళ్ళే కాబట్టి పొళ్ళే కాబట్టి ఎప్పుడైనా ఎన్ని రోజులైనా పురుగు పట్టవు, అలానే ఉంటాయి. మనం తొందరగా ఎండలో పెట్టి తర్వాత వేపుకుని అవి పొడి చేసాం కాబట్టి ఆ పొడి అనేది పుచ్చిపోవడం అలాంటిది ఏమీ ఉండదు. చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. మరి తడిలేని బాక్సుల్లో వేసుకుని పెట్టుకుంటే ఎప్పటికీ అలానే ఉంటాయి. మీకు చూపించడం కోసం ఇది ధనియాల పొడి, అది జీలకర్ర పొడి, అంటే మూడు ఒకలాగే ఉన్నాయి కదా అందుకని చెప్తున్నాను. అదేమో జీలకర్ర పొడి, ఇది ధనియాల పొడి, అది గరం మసాలా, ఇది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవి నాకు ఇంచుమించు గరం మసాలాలో ధనియాల పొడి జీలకర్ర పొడి ఒక రెండు మూడు నెలలు వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి మాత్రం ఒక పదిహేను రోజులు, ఎక్కువ నాన్ వెజ్లు వండితే ఒక పది రోజులు పదిహేను రోజులు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే నాకు అయిపోయినప్పుడల్లా చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడు నాకు ఇంట్లో ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి చేసి పెట్టుకున్నాను. మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా ఒక్కళ్ళిద్దరికైనా అనే ఉద్దేశంతో తీసాను. బాయ్.